మన పల్లెటూరులో మనకే తెలియకుండా ఒక విషయాన్ని మనం పెంచి పోషిస్తున్నాం. అది మీకు తెలుసా? అదేంటో కాదు, పొగాకు పంట. అవును, మనం పొగాకు పంట పండిస్తాం. మనం తాగే ఈ బీడికి కానీ సిగరెట్కు కానీ ఇంకా కైని వీటన్నిటిలోనూ అంతా మనం పండించే పొలం నుంచే పోతుంది. కానీ ఇది మీకు తెలుసా? ఈ పొగాకు వల్ల ప్రతి సంవత్సరం 80 లక్షల మంది చనిపోతున్నారు. అవును, రోజుకు 22,000 మంది. ఇది ఇంకా ఇలానే పోతే రేపు నువ్వుండొచ్చు, రేపు నేనుండొచ్చు, మన ఊర్లో ఎవరైనా ఉండొచ్చు. ఈ సిగరెట్టు బీడీలలో కేవలం ఆ పొగాకు మాత్రమే వెయ్యరు. నికోటిన్, టారు, కార్బన్ మోనాక్సైడ్ అనే విష పదార్థాలు కూడా అందులో ఉంటాయి. ఇవన్నీ ఊపిరిలోకి పోయాక ముందుగా మనకు దగ్గు వస్తుంది. ఆ తర్వాత ఊపిరి తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఆ తర్వాత మన గుండె కొట్టుకోవడం ఆగిపోతుంది. ఇవన్నీ కూడా నెమ్మదిగా జరుగుతాయి, కానీ చివరికి మనల్ని చంపేస్తాయి. ఈ పొగాకు పంటతో మనకు డబ్బు రావచ్చు, కానీ మనకు తెలియకుండానే మన ఇంటి ముందే మన వాళ్ళ ప్రాణాల్ని మనమే తీస్తున్నాం, మనకు తెలియకుండానే. ఈరోజు ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం. మన రేపటి భవిష్యత్తు కోసం ఆ పొగాకు పంటని ఆపేయండి. ఆ సిగరెట్కి బీడికి చాలా దూరంగా ఉండండి. అన్నీ తెలిసి పొగాకు తాగాకి జీవితం పోయింది అని అస్సలు అనుకోకండి. నేను ఎందుకు ఈ వీడియోలో ఎన్నిసార్లు మన అన్నాను అంటే, నాది ఒంగోలు పక్కన ఓ పల్లెటూరు. మా పల్లెటూరులో మా బంధువులు, మా రైతులు కూడా ఈ పొగాకు పంటను పండిస్తారు. ఇది ఆపేయాలంటే కేవలం నా ఒక్కడి వల్ల అయితే కాదు కదా. కానీ మనందరం ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే మాత్రం గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా అవుతుంది, దీనికి ఫుల్ స్టాప్ కూడా పెడుతుంది. కానీ అది ఎప్పటికవుతుందో చూడాలి మరి. కానీ బాధాకరమైన విషయం ఏంటి అంటే, ప్రభుత్వమే మద్యాన్ని కూడా షాప్స్ పెట్టి మరీ నడిపిస్తుంది. ఈ పాయింట్ గురించి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక మీరు చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ నన్ను ఇలానే ప్రోత్సహించాలి అని అనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒక subscribe button and like button click చేస్తే చాలు. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. మళ్ళా కలుద్దాం.